Hello hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు టిఫిన్ వచ్చేసి గారెలు బజ్జీలు వేసాము. మార్నింగ్ టిఫిను ఇది. అయితే ఈరోజు మీకు ఒక వెరైటీ రెసిపీ చూపిస్తాను. Hello hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చెప్తాను. ఏంటంటే వర్షాకాలం కదా, ప్రస్తుతానికి నాకైతే నేను టెర్రస్ మీదకి వెళ్ళి తడవడం వల్ల కోల్డ్ వచ్చింది. అయితే దానికి ఒక మంచి రెసిపీ చెప్తాను. అదేంటంటే చికెన్ సూప్ అనమాట. చూడండి, చికెన్ కర్రీ ఇలా చేసేసాం. అంటే మనకి ఎవరికి ఎలాగా అలవాటు ఉంటే ఆ విధంగా చికెన్ కర్రీ చేసేసుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ నేను చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా? ఈ చికెన్ కర్రీ మేమైతే మామూలుగా అందరూ చేసినట్టే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం అన్నీ కూడా వేసేసి చికెన్ మసాలా అవి వేసి చేసేస్తాము. ఇది కుక్కర్లో వేసాను అనమాట. అయితే దీనికి సూప్ రెసిపీ నేను చెప్తాను ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు చికెన్ సూపు చేసుకునే విధానంలోకి వెళదాము. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెడుతున్నాను. పాన్ పెట్టిన తర్వాత మనం దానిలో ఆల్రెడీ కుక్ చేసుకున్న చికెన్ కర్రీ ఉంది కదా, దీన్ని వేసుకుందాం. ఒక 4-5 స్పూన్లు వేసుకుందాం, గ్రేవీతో సహా వేసుకుని ఆ తర్వాత ఏం చేద్దామో చూద్దాం. ఈలోపే మనం ఆల్రెడీ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి బాగా కడిగి దాన్ని వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర బాగా క్లీన్గా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం సూప్ వేయడానికి, సూప్ చేయడానికి చికెన్ వేస్తున్నాను చూడండి. చికెను ఒక 4-5 అంటే పీసులు, తర్వాత గ్రేవీతో సహా ఒక 4 స్పూన్, చిన్న గరిటె ఉంది కదా దాంతో 4 స్పూన్లు వేస్తున్నాను అనమాట. మాకైతే ప్రస్తుతానికి ఇద్దరికే కావాలి కాబట్టి 4 స్పూన్లు వేసి, అంటే నాకు మా వారికి కాబట్టి 4 స్పూన్లు వేసి దాన్ని ఇంకా కర్రీని పక్కన పెట్టేసి దీనికి సూప్ ప్రిపరేషను చూపిస్తాను. ఈ చికెన్ సూప్తో ఏంటంటే మనకి ఫ్లూ ఫీవర్ లాంటివి వస్తాయి కదా, తలదిమ్ము, కోల్డ్, కాఫు, ఫీవరు ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గిపోతాయి అన్నమాట. ఎవరికైనా ఉంటే మాత్రం ఇది తప్పనిసరిగా తయారు చేసుకుని తినండి, మర్చిపోకుండా.
ఇది చింతపండు చూడండి, బాగా కడిగి నానబెట్టి ఉంచాను అన్నమాట.
ఈ సూప్తో వేడివేడిగా రైస్ తింటే మీకు నమ్మరు, ఒక్క 10 మినిట్స్లోనే మీకు రిజల్ట్ తెలిసిపోతుంది. అందుకని ఎవరైనా ఇబ్బంది ఉన్నవాళ్ళు చేసుకోండి.
మనం చింతపండు పులుసు పోసేటప్పుడు కొంచెం కారం, ఉప్పు తగ్గుతుంది కాబట్టి అవి వేసుకుందాం. ఇవి బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర.
ఇది మనం చింతపండు పులుసు పోసిన వెంటనే కొంచెం కారం వేసుకోవాలి. ఎందుకంటే కారం ఉప్పు మళ్ళీ తగ్గుతాయి కదా మన చింతపండు పులుసు పోసిన తర్వాత, అందుకని కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. సేమ్ అదే టైంలో కొంచెం కొత్తిమీర వేసాను కదా, ఇదిగో టెర్రస్ మీదది కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది ఒక 5 మినిట్స్ మరగాలన్నమాట. అప్పుడు మనకి కోల్డ్ కాఫ్ లాంటివి ఉంటే తగ్గిపోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెసిపీ తప్పనిసరిగా ట్రై చేయండి. ఎందుకంటే నేను టెర్రస్ మీదకి వెజిటబుల్స్ తేవడానికి వెళ్ళాను. వెళ్ళి వచ్చేలోపు టప్ టప్ టప్ప వర్షం పడిపోయింది. నాకు తల తడిచి రొంప వచ్చింది అనమాట. కోల్డ్ అంటాం కదా, వచ్చింది. అయితే దానికి ఇది బెస్ట్ మెడిసిన్. తప్పనిసరిగా మీకు ఎవరికైనా కోల్డ్ వస్తే మాత్రం ఇది ఇలా చేసుకోండి, ఓకేనా? దాంట్లో కొంచెం ఉప్పు కారం ఎక్స్ట్రా వేసాను కదా, అండ్ పులుపు పోయడం వల్ల తగ్గిన ఉప్పు కారాలు మళ్ళీ సమానం అవుతాయి అన్నమాట. అందుకని అయిపోయింది. ఇప్పుడు చూడండి, 10 మినిట్స్ ఇలా సిమ్లో ఉంచాను. సూప్ బాగా వస్తుంది. దీన్ని కట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ సూప్ మనం సర్వ్ చేసుకుంటే ఎంతో tasty tasty chicken soup ready అవుతుంది. ఇది కోల్డ్ కాఫ్ తర్వాత లైట్గా ఫీవర్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఈ వర్షాకాలంలోనూ శీతాకాలంలోనూ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. జస్ట్ లైక్ ఏ మెడిసిన్ లాగా.